ఒక పైన క్లిప్ పెట్టాను చూసారా? ఇక్కడ తెలంగాణలో అయితే మనకి మహబూబ్ నగర్ జిల్లాలో 56 టమాటాల ట్రేలు ఒక్కొక్క దాంట్లో 30 కేజీలు ఉంటాయంట. మొత్తం అన్ని కూడా రైతులు రోడ్డు పక్కన పడేశారు అని చెప్పేసి ఇప్పుడే జస్ట్ మనకి వెయిటింగ్ న్యూస్లో అయితే ఈ క్లిప్ వచ్చింది. ఇది నేను లాస్ట్ టైం కూడా చూసాను. ఇది ఆంధ్రాలో జరిగింది లాస్ట్ టైము. మనకి అప్పుడు టమాటా కేజీ 100 రూపాయలు ఉంది. కానీ గిట్టుబాటు ధర కనీసం మినిమం 10 రూపాయలకు కూడా ఇవ్వట్లేదని చెప్పేసి ఆంధ్రాలో కూడా సేమ్ ఇంతే ఇలాగే పంపేశారు. ఆ టైంలో నేను సంతలోకి వెళ్ళానండి. మామూలుగా మనకి డైలీ మార్కెట్ లాగా కాకుండా వీక్లీ వన్స్ జరుగుతాయి కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కేజీ టమాటా అడిగితే వాళ్ళు 60 రూపాయలు 70 రూపాయలు చెప్పారు. అదేంటి అక్కడేమో ఇలా పడేశారు కదా అంటే అవి మంచివి కాదు అని అన్నారు. ఇక్కడ మినిమము ఇప్పుడు రైతులు ఇలా పడేస్తున్నారు కదా, ఇదేమి సజెషనే అండి, ఎవరిని ఏమి అనడం కాదు. ఇలా పడేయడం కన్నా మీరు కనీసం ఎలాగూ ఆ ట్రాక్టర్లో ఎక్కించుకున్నారు కాబట్టి పక్క ఊరికి తీసుకెళ్ళి 15 రూపాయలకి అమ్మినా మీకు వాళ్ళు ఇచ్చే 3 రూపాయల కన్నా మీరు 10 రూపాయలకి అమ్మాలనుకుంటున్నారు కాబట్టి గిట్టుబాటు ధరకి 15 రూపాయలు మీకు లాభమే వస్తుంది కదా, కనీసం మీకు పంట డబ్బులు కూడా వస్తాయి కదా అనేది నాకు చిన్న డౌటు. ఎందుకంటే మనకి చాలా వరకు మన ఊళ్ళల్లో ఈ మధ్యన వెల్లుల్లిపాయలని ఉల్లిపాయలని ట్రాక్టర్లో వచ్చి అమ్ముతున్నారు. అలా అమ్మేస్తే మీకు అన్ని ఊళ్ళు తిరిగి ఇదంతా సేల్ అయిపోతుంది. అలా రోడ్డు పక్కన పడేస్తే ఈ మధ్యవర్తులు సంతలో గాని లేదా డైలీ మార్కెట్లో గాని ఎక్కువ రేట్లకే ఈ కాయగూరలు అమ్ముతారు. దానివల్ల మనకేమవుతుంది, మేము నష్టపోతాము, రైతులుగా మీరు నష్టపోతారు. మధ్యలో బాగుపడే వాళ్ళు వేరే వాళ్ళు. సో మనము బాగుండాలంటే ముఖ్యంగా రైతులు అర్థం చేసుకొని మీరు ఎలాగో బండి కట్టించుకుంటారు కాబట్టి అవి వంపేసే బదులు ఇంకొక 100 500 పెట్టుకుంటే మొత్తం కాయలన్నీ మీరు అమ్మేసుకోవచ్చు. మీకు లాభాలు వస్తాయి. మాలాంటి వారు కొనుక్కోవడానికి కూడా కొంచెం ఆసక్తి చూపిస్తాం. ఈ టైంలో మేము పచ్చడి పెట్టుకుందామంటే 20 రూపీస్ ఉన్నాయి, మీరు ఊరికే పడేశారు. అందరికీ మేలు జరుగుతుంది. ఇది మీకు నచ్చితే షేర్ చేయండి. ఎందుకంటే ఇది స్ప్రెడ్ అయ్యి నిజంగా వాళ్ళు అలా అమ్మితే మనలాంటి నిజమైన పేదలు కూడా బాగుపడతారు. అలాగే అలా ఇబ్బంది పడే రైతులు కూడా బాగుపడతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thanks for watching. Bye.